Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మన పైడితల్లమ్మ పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది రేపటి నుంచి. అసలు ఇక్కడ స్టార్టింగే అసలు ఇవాళ చూస్తే తొల్లేళ్ళే ఇవాళేమో అన్నట్టుగా ఉన్నారు జనాలు. ఆ ఘటాలు, ఆ షాపింగ్, ఆ వీధులు, లైటింగ్స్, అబ్బా ఒక్కటని ఏం చెప్పనండి. మన Vizianagaram అసలు తలతల అలా అలా మెరిసిపోతుంది, మాటల్లో చెప్పలేనన్నమాట. మన గుంచి నుంచి మొదలు పెడితే అసలు మొత్తం ఊరు చివరి వరకు కూడా లైటింగ్స్ లో కలకలలాడిపోతుంది Vizianagaram ఇవాళ. నేనైతే రేపడు అందరూ ప్లాన్ చేసుకుంటారు రావడానికి, సో అందరికీ చెప్పడానికి బాగుంటుందని ముందు రోజు ఇవాళే నేను మొత్తం వీడియో అంతా తీసుకొచ్చేసాను మీకోసం. సో ఈసారి మన పైడితల్లమ్మకి ఏమేం ప్లాన్ చేశారు, ఏమేం ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి, వాటి టైమింగ్స్ ఏంటి, ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఇవన్నీ కూడా నేను వివరంగా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అందుకని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఇంకొకరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక విషయానికి వచ్చేస్తే కోటకి లైటింగ్స్ అవన్నీ కూడా ఫుల్గా ధూమ్ ధామ్గా రెడీ చేసేసారు కోటనైతే. దాని ఎదురుగుండా, మన కోట ఎదురుగుండా మైదానం ఉంది కదండి, అందులో పెద్ద స్టేజ్ వేసి ప్రోగ్రామ్స్ అయితే ప్లాన్ చేశారు. ఆల్రెడీ బుర్రకథ జరుగుతుంది ఇవాళ. అలాగా రోజుకొకటి ఈవినింగ్లో రోజుకొక రకమైన ప్రోగ్రామ్ అయితే ప్లాన్ చేశారు. అండ్ అలాగే ఏ రోజు ఏ ప్రోగ్రామ్ ఎక్కడ జరగబోతుందని చెప్పి మనకి ఒక QR code అయితే ఇవ్వడం జరిగింది. అది నేను పెడుతున్నాను, తప్పకుండా దాన్ని స్కాన్ చేస్తే మీకు మన Vizianagaram లో పైడితల్లమ్మ పండగ జరగబోతున్న టైంలో ఎక్కడ ఏ ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎవరు వస్తున్నారు, ఏ ప్రోగ్రామ్ ఎవరు విజిట్ చేస్తున్నారు, చీఫ్ గెస్ట్ కింద ఎవరు వస్తున్నారు, ఈసారి ప్రోగ్రామ్స్ ఏంటి, ఏ ఆర్టిస్ట్ వస్తున్నారు, ఏ సినిమా యాక్టర్ వస్తున్నారు, ఏ డ్యాన్స్ అవుతుంది, ఏ పాటలు అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో QR scan code ఇవ్వబోతున్నాను, వెయిట్ చేయండి. అండ్ మనమైతే కోటలోకి ఎంటర్ అయిపోయాము. ఇదే మన రాజావారి కోట అనమాట. అసలు అద్భుతంగా చేశారు. లోపలైతే ఎంత డెవలప్ చేశారో, మేము లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా తేడా ఉంది. అండ్ ఇప్పుడు కనిపిస్తున్నది ఏంటి అని చెప్పి నాకు ఒక పెద్ద డౌట్ వచ్చింది. ఫస్ట్ గంట అనుకున్నాను, ఎందుకంటే ఈ పక్కన మనకి స్టేజ్ పైన పులివేషాలు అవి జరుగుతుంటాయి, రౌండ్లు పెట్టినప్పుడు టంగు టంగు కొడతారు కదా, అది అనుకున్నాను. కాదండి, ఇది రాజుగారి ముద్ర అండి, మన Vizianagaram రాజుగారి ముద్ర అనమాట. ఎంత బాగుందో అసలు. మనం డైరెక్ట్ గా చూస్తే దాని అది కళ, దాని అట్రాక్షన్ అనమాట. అసలు చాలా బాగుంది. అండ్ లోపలికి ఎంట్రీ అవుతున్నాము చూడండి, అసలు ఆ డోర్స్, ఆ కోట, అసలు అబ్బో చూడాల్సిందే అనమాట. లోపలికి వెళ్తే, ఇందులోకి వెళ్తే మనకు బయటకు రావడానికి దగ్గరగా 2-3 గంటలు పడుతుందంటే అస్సలు ఆశ్చర్యపోవక్కర్లేదు. ఇంచించు కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా అందంగా ఎంత బాగా రెడీ చేశారో ఈసారి అయితే. నాకైతే అసలు చాలా చాలా బాగా నచ్చేసింది. అండ్ ఇక్కడ మాన్సస్ వాళ్ళది అసలు ఏంటి, ఎప్పుడు చేశారు, అసలు అది ఏంటి అనేది ఇది మొత్తం కూడా అన్నమాట. అండ్ ఆ పక్కనే సరస్వతీదేవి విగ్రహము ఎంత బాగుందో అండి అసలు. నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అసలు చూడలేదన్నమాట. యాక్చువల్లీ నేను ఈ 5 ఇయర్స్లో కూడా రావడం అయితే లాస్ట్ ఇయరే వచ్చాను, కానీ ఈ సంవత్సరమే ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా చూసాను అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను తొల్లేళ్ళ రోజు వచ్చాను. ఆ రోజు జనం ఎలా ఉంటారో మీకు నేను చెప్పక్కర్లేదు. మన Vizianagaram లో ఉన్న వాళ్ళు, వచ్చి చూస్తున్న వాళ్ళు, పండగ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన మాటల్లో చెప్పక్కర్లేదు. కాకపోతే నేనైతే ఈసారి క్లియర్గా చూసిందంటే ముందు రోజు వెళ్ళడం వల్ల. అండ్ దాని తర్వాత మనం కోట లోపల ఎంట్రీ అయిన తర్వాత గుమ్మానికి అటొకటి ఇటొకటి ఒక చిన్న గదుల్లా ఉన్నాయి. ఒక గదిలో మహాలక్ష్మి, ఇంకో గదిలో ఆంజనేయ స్వామి, కోటకి రక్షగా అనమాట. ఎంత బాగుందో తెలుసా అండి. నాకైతే భలే నచ్చింది. లాస్ట్ ఇయర్ నేను ఇవన్నీ చూడలేదన్నమాట. అంటే హడావుడిగా అందరితో తోసుకుంటూ వెళ్ళిపోవడం, ఆ బూర ఊదుకొని ఓయి ఓయి అనుకొని అరుచుకుంటూ వెళ్ళిపోవడం తప్ప పెద్దగా నేను చూసింది లేదు. ఈ ఇయర్ అయితే కొంచెం ఖాళీగా ఉంది ముందు రోజు కాబట్టి. రేపైతే మాత్రం అసలు చెప్పక్కర్లేదు, ఫుల్గా జనంతో నిండిపోతుంది. చూడండి ఇది అసలు ఎంత బాగుందో. ఈ లోపల ఈ బిల్డింగ్ లోపల ఇదివరకు మా వారు ఈ స్కూల్లో చదువుకున్నారనమాట. అప్పుడు వాళ్ళు సైన్స్ ఎగ్జిబిషన్స్, సైన్స్ ఫేర్స్ ఏదైనా ఎక్స్ప్లోర్ చేయాలన్నా కూడా అవన్నీ ఆ బిల్డింగ్లో పెట్టేవారట. ఎంత బాగుందో చూసారా. నాకైతే ఇవన్నీ చూడలేదన్నమాట లాస్ట్ ఇయర్. ఎంతసేపు మా అమ్మాయితోటి పరిగెత్తడమును మా అమ్మాయిని పట్టుకోవడమే సరిపోయింది. మా బుడంకాయ తోటి అసలు అబ్బో చెప్పలేము, ఇంకా బయటకు వస్తే అదొక ఇదన్నమాట. దాని సంగతి పక్కన పెట్టండి. ఇంకా లోపలికి వెళ్దామని చెప్పి ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఒక పెద్ద బోర్డు పెట్టారు. అది ఏమేమి ఉన్నాయా అని చదివితే అక్కడ క్రాఫ్ట్ ఎగ్జిబిషను, స్టాంప్స్, కాయిన్స్, అలాగే పెయింటింగ్స్ అండ్ మన Vizianagaram లో అమరవీరులు, ప్రముఖులు, ఇంకా చాలా మందే ఉన్నారు మన Vizianagaram నుంచి. అసలు మన Vizianagaram చెప్పుకుంటూ పోతే అసలు గంటలు గంటలే చెప్పాలి, అంత ప్రాముఖ్యమైన Vizianagaram అన్నమాట. నాకు వచ్చిన కొత్తలో ఇవేం తెలియదండి. జస్ట్ ఆహా వైజాగ్ నియర్ బై ఉంటుంది ఒక ఊరు అంతే మాత్రమే తెలుసు. వచ్చిన తర్వాత మాత్రం అసలు చాలా అద్భుతమైన ఊరు అనమాట. నాకైతే మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం Vizianagaram అసలు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. చాలా అదృష్టమే అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇంత ప్రముఖులు, ఇంత ప్రఖ్యాతమైనది, అసలు ఇంత విశేషమైన ఊర్లో నేను వచ్చాను అనుకోవడానికి అసలు గాడ్ బ్లెస్ చాలా ఉందన్నమాట అన్న. అండ్ ఇంకా ఇది మొత్తం కూడా సైన్స్ ఎగ్జిబిషన్ the entrance అనమాట. ఇది మార్నింగ్ 8 నుంచే స్టార్ట్ అవుతుంది మనకి. 8 నుంచి ఈవినింగ్ 7 వరకు, 6:30 are 7 వరకు ఉంచుతున్నారు. ఆ తర్వాత క్లోజ్ అనమాట. ఇదే స్టేజ్, దీని మీద చిన్న చిన్న programs, dance programs, singing, science exhibition గురించి లేదా కొంచెం ప్రముఖులు వచ్చిన వాళ్ళు మాట్లాడడం అవన్నీ కూడా ఇందులో చేస్తున్నారు. ఇది కోట లోపల ఉన్న ఒక సైడ్కి ఇందులో మాత్రం ఎగ్జిబిషన్ జరుగుతుంది, సైన్స్ ఫేర్. అందులో చాలా రకాలు ఉన్నాయి. రేపు వెళ్దామని చెప్పి ఎలవ్ లేదు, క్లోజ్ చేసేసారు. పిల్లలందరూ కూడా వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ అవి ఇస్తున్నారు. అండ్ ఇక్కడ కొన్ని సైడ్కి పెట్టారు. భోగాపురం ఎయిర్పోర్ట్ ఒకటి, తాటిపూడి రిజర్వాయర్ ఒకటి, అండ్ మనకి ఒక బాబు ఇది మొత్తం గ్రావిటీ అండ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. చాలా బాగుంది. బట్ మధ్యలో వెళ్ళడం వల్ల అది ఏంటని అర్థం కాదు, అందుకని నార్మల్గా తీసాను వీడియో. దాని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు అబ్బాయి. మొత్తం మనకి గ్లోబ్ అనేది అసలు గాల్లో అలా ఎలా నిలబడుతుంది అనేది మాత్రం ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చాలా బాగుంది. పిల్లలకి ఇలాంటివి తప్పకుండా చూపించాలండి. బయట షాపింగ్, ఆ బూరలు, ఆ మొహానికి పెట్టుకునే మాస్కుల కంటే ఇలాంటివి చూపించడం చాలా మంచిది. వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది అనమాట. సో ఈ వాల్యూ ఇలాగా, ఇది ఇది పర్సన్స్ అని. ఇది కూడా తప్పకుండా మన Vizianagaram వాళ్ళందరూ కూడా యుద్ధ వీరులు, ప్రముఖులు, చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అన్నమాట. వీళ్ళందరి గురించి, వీళ్ళందరికీ నిజంగా జోహార్లండి. వీళ్ళందరూ కూడా మన కోసం చేసిన ఘనతకి మనం ఇచ్చే వాల్యూ అన్నమాట. సూపర్ ఎక్సలెంట్ అసలు. దాని తర్వాత ఇది కోటలో మ్యాప్, ఎక్కడ ఏముంది, ఎటు వెళ్తే ఏమొస్తుంది, అవన్నీ కూడా మ్యాప్ ఇచ్చారు క్లియర్ గా. చాలా బాగుంది. వెళ్ళే ముందు ఒక ఫోటో తీసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా మిస్ అయిపోతే ఈ ఫోటో చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అండ్ మన ఫ్రెండ్స్ ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక అక్కడున్నా ఇక్కడున్నా అని ఈజీగా చెప్పేసేయచ్చు అనమాట. ఈ రూట్ ఏంటంటే మనకి సినిమా జరిగేటప్పుడు ఇంపార్టెంట్ పర్సన్స్ అందరూ కోట దగ్గర కూర్చుంటారు కదా చైర్లు వేసుకొని, అది ఇదే అనమాట. దాని పైకి ఎక్కి కూర్చుంటారు వాళ్ళందరూ. అండ్ దాని తర్వాత దాని నుంచి లోపలికి వెళ్తుంటే లోపల డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుంది. సౌండ్ వస్తుంది కానీ నేను సౌండ్ పెట్టలేదు, చాలా డిస్టర్బెన్స్ గా ఉంది, మీకు ఏం అర్థం కాదు. అందుకనే నేను పెద్దగా సౌండ్ పెట్టలేదు, నార్మల్ వాయిస్ ఇచ్చేస్తున్నాను. అండ్ మనము అసలు ఎక్కడికైనా వెళ్ళామంటే ఫస్ట్ ఫస్ట్ జరిగేది ఏంటంటే ఒకటి షాపింగ్, ఇంకొకటి ఫుడ్. ఈ రెండు లేకుండా అసలు ఏదైనా జరుగుతుందా అండి? ఏ ఊర్లోనూ ఏ ఇంట్లో కూడా ఏది జరగదు. సో మెయిన్ ఫుడ్ ఒకటి అండ్ షాపింగ్ అనమాట. దాని తర్వాత ఇక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. క్లాసికల్, వెస్ట్రన్ అన్ని టోటల్ మిక్సప్ అనమాట. పెద్ద స్టేజ్ వేసి పెట్టారు, ఎంత బాగుందో అసలు. ఆ మ్యూజిక్ నేను లైట్గా పెడతాను చూడండి, డిస్టర్బెన్స్ కాబట్టి నేను పెద్దగా పెట్టట్లేదు. అండ్ చాలా బాగా చేస్తున్నారు డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ అయితే బాగా కండక్ట్ చేస్తున్నారు. అండ్ దాని తర్వాత బయటకు వస్తే ఈ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో ప్రతి ఒక్కరు ఇన్స్టాగ్రామ్ రీల్సేనండి, డ్యాన్సులు, గెంతులు, ఫోటోషూట్ల ఫొటోస్. నిజంగా ఫోటోషూట్కి అయితే సూపర్ ఉంటుంది. అందరూ సూపర్గా రెడీ అయ్యారండి, మంచి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్స్లో పెట్టుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఇంకా కోట బయటకు వచ్చేసాను. మొత్తం కోటలో ఉన్నవన్నీ మాక్సిమం కవర్ చేశాను చూడండి. రేపు వెళ్తే కనుక ఇవన్నీ కూడా మీరు చూసి రావచ్చు బయటికి. అండ్ దాని తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత నేను అమ్మవారి గుడికి మొత్తం అంతా ఎలా డెకరేషన్ చేశారు ఏంటనేది వచ్చాను. వస్తే ఎంత జనమో, ఇవాళే ఇలా ఉందంటే రేపు ఇంకెలా ఉంటుందో అసలు బాబోయ్ అనిపించింది. అండ్ దాని తర్వాత నాకు ఈ గాంధీ తాతని చూస్తే కళ్ళలో నీళ్ళు తిరిగాయండి. పాపం ఆయన కుంటుకుంటూ నడుచుకుంటూ, పండగ ప్రతి ఒక్కరికి ఒకలా ఉండదు. మనం ఇంత ఎంజాయ్మెంట్తో ఎంజాయ్ చేస్తున్నాము, బట్ వాళ్ళకి మాత్రం అసలు ఎంత కష్టమో ఏంటో నాకు అంత బాధ అనిపించింది. సో ఎవరైనా కనపడితే ఒక రూపాయి ఇవ్వండి, నేను ఒక 10 రూపాయలు అలా ఇస్తూ ఉంటాను. అంటే అంత దానం చేయమని కాదు, ఏదో మన శక్తి. అండ్ దాని తర్వాత ఇగో ఇదొకటి డెకరేషన్, ఇక్కడ కూడా స్టేజ్ అది వేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూర్చుంటూ ఉంటారు. దాని తర్వాత ఈ రోడ్లో ఇది వరకు పైన కూడా లైటింగ్స్ పెట్టారు. ఈ ఇయర్ ఎందుకో పైన పెట్టలేదండి, సైడ్లకు మాత్రమే పెట్టారు, మరి ఎందుకో తెలీదు. అండ్ దాని తర్వాత మనం ఎంట్రీ అవుతూ ఉంటే మొత్తము ఘటాలు, డప్పులు, మొత్తం అంతా సౌండ్ మొత్తం స్టార్ట్ అయిపోయింది. నాకు ఇవాళే తొల్లేళ్ళు అన్నట్టుగా అనిపించింది. జనం కూడా ఎలా ఉన్నారంటే పాపం ఊరు నుంచి వచ్చిన వాళ్ళు రేపు అవుతుందో లేదో అని బెంగో పాపం భయమో తెలియదు, కానీ కొంచెం ఫ్రీగా చేసుకోవాలంటే ఇవాళ వెళ్ళడమే చాలా బెటర్ అనిపించింది నాకు. అండ్ ఈసారి చాలా చాలా స్పెషల్సే ఉన్నాయి. బుర్రకథలు, మన అమ్మవారిది ప్రాముఖ్యత, చరిత్ర, కోట చరిత్ర, మన ప్రముఖుల చరిత్రలు, ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. బుర్రకథలు, వేషాలు, మ్యాజిక్ షో, పెట్ షో అయింది ఆల్రెడీ ఇవాళ. అండ్ అలాగా అయోధ్య మైదానంలో అయితే చాలా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఎవ్రీ ఇయర్ ఎలా కండక్ట్ చేస్తారో ఈసారి ఇంకా ఎక్కువే ఉన్నాయి. అది ఎవరెవరు వస్తున్నారు ఏంటనేది నేను ఫొటోస్ పెడతాను, చెక్ చేయండి. QR code కూడా ఇచ్చేసాను, అది కూడా చెక్ చేసేయండి. ఇంకా అలా చూసుకుంటూ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాను. శ్రీ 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 పైడితల్లమ్మ వారి మహోత్సవము 2025లో ఘనంగా జరుపుతున్నారు. అసలు సిరిమాను మహోత్సవం అంటే ఇంకా చెప్పక్కర్లేదు. సంవత్సరంలో ఒక్కసారి వచ్చే పండగైనా సంవత్సరం అంతా గుర్తుండిపోయే జ్ఞాపకాల నుంచి వెళ్ళిపోయే పండగ అనమాట ఇది మనందరికీ కూడా. ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేస్తున్నారు, కొంచెం కొంచెమే స్టార్ట్ అయింది. అండ్ ఉయ్యాల కంబాలకు ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు. క్యూ లైన్స్ లో ఆల్రెడీ భక్తులు కట్టాలతోటి చాలా వెయిటింగ్ అనమాట అమ్మవారిని చూడడానికి. దాని తర్వాత ఇక్కడంతా కూడా జనాలతోటి మొత్తం హడావుడిగానే ఉంది. అండ్ టెంపుల్ ఎదురుగుండా ఉన్న ఖాళీ స్థలంలో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ స్టేజ్ అది పెట్టారు. దాని తర్వాత ఘటాలు చూస్తే మాత్రం చూడండి, అసలు అవి ఘటాలు చూస్తేనే మనకి అన్ని కదిలిపోతూ ఉంటాయి ఒళ్ళు. అండ్ సౌండ్ కూడా నేను కొంచెం చిన్నగా పెట్టున్నాను, ఒకసారి వినేయండి. దాని తర్వాత అమ్మవారి చూద్దాం.
సో విన్నారు కదా, అసలు అమ్మవారికి ఎంతో ఇష్టమైన చప్పుడు డప్పులు అన్నమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ అయితే మొత్తం సెట్ చేసి పెట్టారు. ఎగ్జిబిషన్ అక్కడ అయింది కదా కోటలో, అక్కడ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ చూడొచ్చు. అమ్మవారి టెంపుల్ లైన్ లో అనమాట, ఎంజీ రూట్ లో పెట్టారు. ఇది లాస్ట్ ఇయర్ లేదు, ఈ ఇయర్ పెట్టారు. ఇలాంటివి చాలా ఉన్నాయండి. సో ఎవరు కూడా ఈ సంవత్సరం ఏది మిస్ అవ్వద్దు, చాలా చాలా ఉన్నాయి. అండ్ మీరు పనులని త్వరగా ఫినిష్ చేసుకొని త్వరగా వస్తే త్వరగా ఇంటికి వెళ్ళొచ్చు. అంటే త్వరగా అంటే ఎలాగో 12 అవుతుంది, మరి 12 1 గంట కాకుండా 11:10 ఆ టైంకి వెళ్ళాలి అంటే కనుక మీరు 5, 4ంటికి మొదలైతే లైటింగ్లో చూడొచ్చు. అండ్ నైట్ టైం కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ తర్వాత గురుజాడు గారి వారి వీధి ఉంది కదా, ఆ లైన్ మొత్తం కూడా ప్రోగ్రామ్కి స్టేజ్లు అవి అన్ని రెడీ చేసేసారు. అండ్ ఇవేమో మనకి సిఎంఆర్ దగ్గర దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళు తీసుకొస్తున్నారు ఘటాలు చూడండి, ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఘటాలు తీసుకొస్తున్నారు, భలే అనిపించింది నాకు. సో మనందరికీ హాయ్ చెప్తున్నారు, మీరు కూడా ఒక హాయ్ వేసేసుకోండి వాళ్ళ కోసం. Hi hi hi. ఎంతో ఎంజాయ్ చేస్తూ అమ్మవారికి ఎంతో భక్తిగా తీసుకొస్తున్న ఘటాలన్నమాట ఆ టెంపుల్ వాళ్ళు ఇదంతా. అండ్ దాని తర్వాత గంట స్తంభం నుంచి డైరెక్ట్ మనం వెళ్తూ ఉంటే మనకు అక్కడ బుద్ధుడిది కనిపిస్తుంది కదా. సంవత్సరంలో ఒక్కసారే వేస్తారు ఆ లైటింగ్లు అవి కూడా, అది కూడా పైడితల్లమ్మ పండగకి. తర్వాత వాటర్ ఉండదు, లైటింగ్ ఉండదు. చూపిస్తా చూడండి, ఇగో ఇదే ఆ ఒక్క రోజే కనపడుతుంది, తర్వాత ఏముండదు. ఇంకా అట్రాక్షన్ ఇగో చెప్పానా, లైవ్ స్టేజ్ ప్రోగ్రామ్స్ చేయడానికి ఇక్కడ స్టేజ్ వేస్తున్నారు గురజాడ గారి వారి సర్కిల్ దగ్గర. దాని తర్వాత ఫ్లవర్ ఎగ్జిబిషన్, డ్వాక్రా ఎగ్జిబిషన్స్ ఇవన్నీ కూడా పెట్టారు. అండ్ కోట బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి లేజర్ షో ఉంది. టైమింగ్స్ కూడా వేస్తాం చూడండి. ఇది మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఉంది. అండ్ అయోధ్య మైదానంలో కూడా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. మ్యూజిక్ కాలేజ్లో ఎగ్జిబిషన్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. సో ఇదండి మన Vizianagaram లో టోటల్ అన్ని ప్రోగ్రామ్స్ చెప్పేశాను మీకు, టైమింగ్స్ కూడా చెప్పేశాను. అలాగే QR code ఇచ్చాను, అది స్కాన్ చేశారంటే మీకు ఎప్పుడు ఎక్కడ ఏంటి టైమింగ్స్ అన్ని కూడా తెలుస్తాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకో నలుగురికి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేపు పైడితల్లమ్మ తొల్లేళ్ళు ఎలా ఎంజాయ్ చేస్తాను మనతో పాటుగా మీరు ఎంజాయ్ చేయడానికి వచ్చేసేయండి తప్పకుండా. అండ్ నచ్చితే లైక్, షేర్ చేయకుండా మర్చిపోవద్దు. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు bye bye all, take care.